మామ్ మామ్ అని బిగ్గరగా అరుస్తూ ఇంట్లోకి వచ్చింది Avyakta. What happened Avi, why are you shouting అంటూ సోఫా మీద కూర్చుంది ఆముద. ఈరోజు స్కూల్లో ఏం జరిగిందో తెలుసా మామ్ అని అడగగానే, నువ్వు చెప్తేనే కదా తెలిసేది, చెప్పు ఏం జరిగింది అంటూ అప్పటిదాకా తను కూడా ఆఫీస్కి వెళ్ళొచ్చిన ఆముద ఇక సోఫాలో కూర్చుని పనమ్మాయికి కాఫీ ప్రిపేర్ చేయమని చెప్పేసింది కళ్ళు మూసుకుంటూ. వాళ్ళు నోయిడాలో ఉంటున్నారు. ఆముద తన భర్త ఇద్దరు ప్రముఖ కంపెనీలో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్. ఒక్కతే అమ్మాయి, పేరు అవ్యక్త. హాయ్ గైస్, ఇది రమ్య ముగురం రాసిన అవ్యక్త అనే ఒక కథలోనిది. ఇక మనం ఆ కథలోకి వెళ్ళిపోయి అసలు అవ్యక్త ఎందుకు అలా అరుసుకుంటూ వచ్చింది, ఏం జరిగింది అనేది తెలుసుకుందామా? ఓకే, ఇక స్టోరీలోకి వెళ్ళిపోతే, చాలా చురుకైన పిల్ల అవ్యక్త. పేరున్న పెద్ద కార్పొరేట్ స్కూల్లో లక్షలు పోసి మరీ చదివిస్తున్నారు ఆముద మరియు వాళ్ళ హస్బెండ్. ఇక ఏమైంది అవి, ఎందుకు అంత ఫ్రస్ట్రేట్ అవుతున్నావు చెప్పు అని పక్కన కూర్చోపెట్టుకుని అడిగింది ఆముద. మా స్కూల్లో ఒక్కో రోజు ఒక్కో యాక్టివిటీ ఇస్తున్నారు మామ్, రేపు ఏదైనా స్టోరీ రాసుకుని రావాలంట అని అన్నది ఆ అమ్మాయి. ఓస్, దానికేం భాగ్యం, ఆర్టిఫిషియల్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఉండనే ఉంది కదా, ఏదో ఒక కాన్సెప్ట్ తీసుకుని డెవలప్ చేయి, సలహా ఇచ్చేస్తుంది తల్లి ఆముదా అని చెప్పింది. నోమా, అలా అయితే ఫీల్ రాదంట. మీరు పది పదాలు రాసినా సరే అది మీ హృదయం స్పందించి రాసిందే అయి ఉండాలి. తప్పితే కాపీ చేయకూడదు ఏఐ నుండి, లేదంటే చాట్ జీపీటీస్ నుండి ఎక్కడ మీరు తీసుకొనే తీసుకోకూడదు అని పిన్ చేసి మరీ చెప్పారు మామ్ సార్ అని చెప్పగానే, ఓహ్ that's nice baby, ఎవరా పర్సన్ అని ఆముద అడిగింది. ఇంకా ఇందులో బెస్ట్ పార్ట్ ఏంటంటే ఎవ్రీ మదర్ టంగ్లో వాళ్ళు రాయమని చెప్పారు. సో నువ్వు నాకు హెల్ప్ చేయాలి మామ్ అని అడిగింది. నీకు మన భాషా సాహిత్యం మీద చాలా గ్రిప్ ఉంది కదా, ప్లీజ్ నన్ను ఈ టెస్ట్లో పాస్ చేయించవా అని ముద్దుగా అడుగుతున్న అవ్యక్తని చూస్తే కాలం గతం వైపు పరుగులు తీసింది ఆముదకు. ఓయ్ మాస్టారు, ఈరోజు ఏం నేర్పిస్తారు? చంపకమాలనా ఉత్పలమాలనా? ఆట వెలదా తేటగిలి తేటగీతినా? అమ్మాయి గారికి అన్నీ ఆటలుగానే ఉన్నాయి, ఇలా రా, నీకు ఈరోజు ఒక పద్యం చెప్తాను అంటూ అమ్మాయి అడిగిన మాటలకు అతను పిలిచాడు. పద్యాలు వలదు మాస్టారు, నాకు ఉద్యానవనంలో ఇచ్చే ముద్దులే కావాలి అని తన లేత గులాబీ రేకుల్లాంటి పెదాలు ముందుకు తీసుకొచ్చి అన్నది ఆమె. ఎవరైనా చూస్తే మన పెళ్లి చేస్తారు, చుట్టూ చూస్తూ టెన్షన్ పడ్డాడు అతను. ఇంకేం ఖర్చులు లేకుండా పెళ్లి చేసేసుకుందాం, జంట అయిపోదాం, ఎంచక్కా డబ్బులు కూడా మిగిలిపోతాయి, అయితే రేపు పుట్టే పిల్లలకు ఏమైనా కొనొచ్చు అని అమ్మాయి చెప్పగానే, కామర్స్ స్టూడెంట్నా మజాకా, ఇప్పుడే ఎన్ని లెక్కలు వేస్తున్నావో అని ఆమె చెవి మెలిపెట్టి దగ్గరగా కనిపిస్తున్న బుగ్గకు ముద్దు పెట్టాడు అతను.
ఆ రోజు ఆంధ్ర యూనివర్సిటీలో భాగం అయిన తమ కాలేజీ యూనివర్సిటీ అని అందరూ చక్కగా యానివర్సరీ ఫంక్షన్లో అలంకరణ చేసుకుని వచ్చారు. ఆమె కూడా ఎరుపు రంగు అంచు ఉన్న పట్టు పరికిని కట్టుకుని మీగడ తెలుపు రంగు ఓని వేసుకుని బుట్ట చేతులు జాకెట్లో వాలుజడ నిండా పూలతో అందానికి అసూయ పుట్టేలాగా ఉంది. అమ్మో, మన పెళ్లి జరుగుతుంది అంటావా? ముద్దు మురిపాలు తీర్చుకున్నాక అడిగాడు అతను ఏదో తమాషాగా. రౌద్రంగా లేచి నిలబడింది ఆమె. నీకు ధైర్యం లేదేమో పరిస్థితుల్ని ఎదిరించటానికి, కానీ నేను నీలా మాత్రం కాదు. నాకు చాలా ధైర్యం ఉంది. నిన్ను నే నిన్ను నన్ను వేరు చేసేది కేవలం సమాజం సృష్టించిన కొన్ని అంతరాలు మాత్రమే. కానీ అది ఇప్పుడు అడ్డుగా లేదు. ఈనాడు మనుషులంతా ఒకటే అని ఎలుగెత్తి చాటి చెప్తున్నారు కదా. నువ్వు పిచ్చి పిచ్చిగా ఆలోచించి మనసు పాడు చేసుకోకు. మనం ఒకటే అవటం తథ్యం. పెళ్లి చేసుకుని హ్యాపీగా పిల్లల్ని కూడా కంటాం అని ఏవేవో ఊసులు చెప్తున్న ఆ అందమైన అమ్మాయి కళ్ళ నిండా మెదిలి కన్నీటికి కూడా చోటివ్వలేదు అతనికి. అలాగా కొన్ని సంవత్సరాల నుండి ఏడుస్తూనే ఉన్న కళ్ళు ఇంకా వర్షించనని మొరాయిస్తూ ఉన్నాయి. దట్టమైన మబ్బులు కాటుకు పూసుకున్నట్టుగా ఆకాశం నిండా అలికినట్టు ఉన్నాయి. కుండపోత వర్షానికి నాంది జరుగుతోంది. అవ్యక్త నిద్రపోయింది. ఆముద టేబుల్ లాంపు దగ్గర కూర్చుంది. తన ముందు తెల్లటి కాగితాలు, ఒక పెన్ను ఉన్నాయి. కాసేపటి క్రితం మాటలు తన మెదడులోకి వచ్చాయి. ప్రేమ కథలు ఎప్పుడూ సక్సెస్ అవ్వాలనే లేదు. అవ్యక్త విఫలమైన ప్రేమ కథల్లోని గాఢత మరెందులోనూ ఉండదేమో అని అనుకుంది. ఏదో ఒకటి మామ్, నేను కనీసం హండ్రెడ్కి థర్టీ ఫైవ్ మార్క్స్ అయినా తెచ్చుకోవాలి. డెఫినెట్గా తల్లి, నువ్వు పడుకో అని కూతురు కోసం తను కలం పట్టి ఆముద తన హృదయాన్ని చిలికి లోపల నిక్షిప్తమైన ప్రేమ కథని తాజాగా బయటికి తీస్తుంది. ఎన్నో కన్నీళ్లు కార్చి ఎండిపోయిన ఆమె కన్నులు సైతం ఆ రాత్రి మొత్తం వర్తి వర్షిస్తూనే ఉన్నాయి. ఇక కథలోకి వెళ్తే, అమ్మో నిన్ను చూసుకోవటానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు అంది తల్లి చాలా ఉత్సాహంగా. అప్పుడే పెళ్ళా? ఆశ్చర్యపోవటం అమ్ము వంతయింది. అదేంటే సంవత్సరం క్రితం ఇంకా చదువు అవలేదని గోల పెడితేనే కదా ఆపాము, మళ్ళీ ఇప్పుడు ఇలా మాట్లాడతావేంటి అని ఆముద వాళ్ళ అమ్మ అడిగింది. ఉద్యోగం రావాలి కదమ్మా అంటూ ఆముద అనగానే, ఏం తల్లి ఉద్యోగమా? ఏం అవసరం లేదు, చక్కగా ఉద్యోగం ఉన్నవాడినే చూశారు మా మీ నాన్నగారు. మీ అక్కలకి ఎంత వైభవంగా ఉన్నా వాళ్ళ భర్తలు చదువురాని మూర్ఖులు, చదవలేని వేలిముద్రగాళ్ళు అని ఊర్లో ఎవరు అనటం మీ నాన్న విన్నారట. ఇక అలాంటి సంబంధం వద్దని చక్కగా ఉద్యోగం చేసి వారితోనే మీ పెళ్లి ఖాయం చేశారు. కానీ ఆ పిల్లోడి ఉద్యోగం ఇక్కడ కాదు, వేరే రాష్ట్రంలోనట. ఎక్కడైనా ఏముందిలే, నిన్ను చూడాలి అనిపిస్తే మీ నాన్నగారు కొత్తగా కారు కొన్నారు కదా, అందులో మేము వచ్చేస్తాం అని చెప్పుకుంటూ పోతుంది తల్లి ఆముద మొహం సైజ్ చూడకుండా.
ఆమె మనసు దోచిన చెలికాడు తనని కలవడానికి ఎందుకు ఆలస్యం చేస్తున్నాడో అర్థం కావటం లేదు ఆము ఆముదకి. నాలుగు రోజులు గడిచాయి. పెళ్లివారు వచ్చేశారు కూడా. గుండెల్లో దడగా ఉంది అమ్ముకి. ఏదో బొమ్మలాగా తయారైపోయింది వాళ్ళ అమ్మ వాళ్ళంతా రెడీ చేస్తూ ఉంటే. వాళ్ళ ముందు కూర్చుండి కూర్చుండిపోయింది. అమ్మాయిని చూశాక నచ్చింది అని అక్కడ చెప్పేసి కట్నం ప్రస్తావన తెచ్చేశారు ఇక పెద్దలు. అదేంటి అమ్మా, కేవలం పెళ్లి చూపులు అనే చెప్పింది, వీలేంటి పెళ్లి మాటలు కూడా వెళ్ళి పెళ్లి మాటలు కూడా చెప్పేసుకుంటున్నారు ఇప్పుడే అని చాలా టెన్షన్గా చూస్తుంటే గుండె జెట్ స్పీడ్లో కొట్టుకుంటుంది అమ్ముకి. అసలేడి ఈ పెద్ద మనిషి సమస్యను మొత్తం పెద్ద ఇన్ ఇన్లాండ్ లెటర్లో రాసేసి పంపాను కదా, అందలేదా ఏమిటి? అందుకంటే నాకు రిటర్న్ వస్తుందిగా. చేతులు పిసుక్కుంటూ తీవ్ర ఆందోళన చెందుతున్న కూతుర్ని సీత కన్నేసి చూస్తూ ఉండిపోయాడు తన తండ్రి. ఒక్కటే కులం అయితే మాత్రం అది పేరుకే. తామిద్దరి మధ్య ఎన్ని అంతరాలున్నాయి? తాతల వైభవం వైభోగం అన్నీ సమసిపోతాయా? అయినా కంచం పొత్తు కాని మంచం ఎట్లా పొత్తు అవుతుంది అనుకున్నావు తల్లి అని అమ్ముని చూసి ఆయన వెళ్ళిపోయారు. ఈలోగా కేశవ్కి ఆంధ్ర యూనివర్సిటీలోనే జా జూనియర్ లెక్చరర్ ఉద్యోగం వచ్చేసింది. ఆ తీపి కబురు తన ప్రియురాలికి చెప్పి తన తేనె పెదవులతోటి తీయటి ముద్ర కోసం ఆశపడి వస్తుంటే ఆపారు ఆముద తండ్రి మరియు మనుషులు. తీవ్రంగా అతనిని కొట్టి ఆముద జోలికి రాకూడదు అని బెదిరించి గాయాలతో రక్తసిక్తమైన అతన్ని అక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. ఆముదని తలుచుకుంటూ స్పృహ కోల్పోయిన కేశవ కళ్ళు తెరిచేది ఆముద పెళ్లి రోజే. ఇక ఆముదకి కేశవ ఎక్కడున్నాడో అతి కష్టం మీద తెలిసింది. ఒంటరిగా ఆ ఇంటిని దాటుతుంటే తల్లిదండ్రులు ఇద్దరూ చేతిలో విషాన్ని పట్టుకుని ఎదురయ్యారు. ఒక్క అడుగు నువ్వు ముందుకు వేశావంటే మేము బలవన్మరణానికి పాల్పడతాము అని బెదిరించారు. ఆముద కరిగి నీరైపోయింది. ఎంతో వేడుకుంది, బతిమలాడింది. కాని ఆమె పంచప్రాణాలు కేశవలో పెట్టుకుంది. తనని తప్ప ఇంకో మగాన్ని తన జీవితంలోకి రానివ్వనని మొత్తుకుంది. కాని బ్రహ్మ రాసిన రాతనో విధి ఆడుతున్న నాటకమో తన జీవితం తల్లకిందులు కాబోతుంది అనుకోగానే తల్లిదండ్రులు కాళ్ళ మీద పడి తీవ్రంగా రోదిస్తూ ఉంది ఆముద. అమ్మా నాన్న, ప్లీజ్ నన్ను వెళ్ళనివ్వకండి. కేశవ్ చాలా మంచివాడు, నన్ను ప్రాణంలా చూసుకుంటాడు, మమ్మల్ని దూరం చేయకండమ్మా అని బతిమలాడింది. కడుపులో దుఃఖం సుడులు తిరుగుతుంటే ఉంటే అర్థించింది. ఆమె గొంతు ఏడ్చి ఏడ్చి బొంగురుపోయింది. కళ్ళు పొడిబారిన నిస్సహాయంగా చూస్తూ ఉన్నాయి. నిన్ను కనీ పెంచి చదివించి ఇంతదాన్ని చేసింది వాడితో వెళ్ళిపోవటానికా నీచురాలా? ఛీ, నువ్వు పుట్టగానే నీ పీక నొక్కి ఉంటే బావుండేది. ఇప్పుడు ఇలా మమ్మల్ని బాధ పెట్టకుండా ఉండేదానివి అని తెలియక పెరగనిచ్చేశాం నిన్ను అంటున్న తండ్రిలో మరో కోణం ఆ సమయంలో బయటపడింది ఆము ఆముదకి. అయినా కూతురు ఒక్క అడుగు కూడా కదలకపోవటం చూసి ఆ మూర్ఖునిలో ఆవేశం అంతకంతకు పెరిగి, ఒరేయ్ వాడిని తీసుకుని రండ్రా అనగానే పశువుల కొట్టంలో కట్టేసిన కేశవుని తన వయసు పైబడిన తల్లిని దూరం నుండే చూపించారు అమ్మకు ఆముదకు.
తన ముందు నిలబడి ఉన్నది తనని కన్న తండ్రైనా లేదా కసాయివాడా అనుకుంది ఆముద. కేశవ్ అని పరుగులు పెడుతున్న కూతురు జుట్టు పట్టుకుని మరీ వెనక్కి లాగి తండ్రి బరబరా ఈడ్చుకుంటూ వెళ్ళి పడేశాడు. నువ్వు ఈ పెళ్లి చేసుకుంటేనే వాడి వాడికి బ్రతుకు, లేదంటే వాడి ఆఖరి శ్వాస ఈరోజు అయిపోతుంది అనటంలో గొంతులో గర్లం నింపుకున్న ఆమె కక్కలేక మింగలేక తాలికి తలవంచింది. తన కన్నీటితో తండ్రి తల్లిదండ్రులకు తర్పణం వదిలేసింది. ఇక అదే ఆఖరి క్షణం తల్లిదండ్రులు ని ప్రేమించిన కేశవుని చూడటం. తండ్రి పోయిన కూడా అలా వచ్చి ఇలా పోయిందే కాని ఆమె కళ్ళు చెమర్చలేదు. అవ్యక్త పుట్టినప్పుడు కూడా పుట్టింటికి రాలేదు. అన్నీ ఒక్కటే చూసుకుంటూ తన పేగు తెంచుకుని పుట్టిన ప్రాణానికి అనాథలా బతుకు ఈడుస్తున్న తన ప్రేమని అందించి ఏదో బతికేస్తుంది. కాని ఇన్నాళ్ళకి మళ్ళీ ఒక జ్ఞాపకం ఆమెని తడిమింది. ఒక చినుకు కరిగి ఆమెని తడిసింది. కేశవుని ఆముద చూసింది. కాని ఇప్పుడు మాట్లాడే మొహం లేదు తనకి. తన వలన ఎన్నో చిత్రహింసలు అనుభవించిన కేశవుని మన్నించమని అడిగే అవకాశం కూడా తను తీసుకోలేకపోతుంది. ఇలా బాగానే ఉంది, ఇలాగే ఉండని ఉండనిస్తే మంచిది అని పరుగులు పెడుతున్న హృదయాన్ని సంభాళించుకుని ఇక కథ రాయటం పూర్తి చేసేసింది. భర్త క్యాంపు పని మీద పూణేకి వెళ్లటంతో ఆమె జ్ఞాపకాల్ని చిలికింది. లేదంటే ఆ మాత్రం స్వతంత్రం కూడా లేదు ఆమెకి ఆమె మనసుకు. ఖాళీగా ఉన్న మెదడు దెయ్యాలకి సెలవు అన్నట్టు ఆమెని అసలు ఖాళీగా ఉంచడు ఆమె భర్త. అతనేమి గొప్ప సహచరుడు కాదు. ఆమె హృదయానికి కేవలం మెడలో తాళి కట్టి తనది అనిపించుకున్న భర్త. కాని ఆముదకు అవ్యక్త తన జీవితంలోకి వచ్చాక చాలా మార్పులొచ్చాయి. ప్రతి పని తన కోసం నేర్చుకుంటూ చేస్తూ మంచి తల్లిగా మారిపోయింది. అవి స్కూల్లో వెళ్ళేటప్పుడు ఇంట్లో ఊరికే ఉండటం ఎందుకని తన భర్త వాళ్ళ ఆఫీస్లోనే జాబ్ చూశాడు ఆముదకి. జీవితం ఎన్ని మలుపులు తిప్పినా అన్నిటినీ ఆస్వాదించాలి తప్పదు, అది కష్టమైనా సుఖమైనా. చరిత్రలో ఎన్ని ప్రేమ కథలు విఫలమైనా అంతిమ విజయం ప్రేమదే కదా. ప్రేమ ఎప్పటికీ ఓడిపోదు, అది నిత్య నూతనంగా విరాజిల్లుతూనే ఉంటుంది. శక్తి ఏ విధంగా అయితే నశించదో ప్రేమ కూడా అంతే. అవ్యక్త రాసిన కథని కళ్ళజోడు తీసి చదువుతున్న కేశవ్కి గత స్మృతులు అన్నీ గుండెకు కెలికాయి. అవ్యక్తని దగ్గరికి పిలిచి, ఈ కథ నీకెలా తెలుసు, నువ్వే రాసావా అని అడిగాడు. మాస్టారి కళ్ళల్లోకి చూస్తూ అబద్ధం ఆడలేని అవి, లేదు సార్, మా అమ్మ స్టోరీ చెప్తే నేను రాశాను అని తన దస్తూరితో ఉన్న కాగితాన్ని తడిమేసింది. సరే వెళ్ళి కూర్చో అని ఆ కాగితాన్ని విడవలేదు కేశవ్. సమాప్తం ఈ స్టోరీ. అంటే ఇప్పుడు ఆ కథని కేశవ్నే చదివాడు. అలాగా ఎంతమంది జీవితాలు, కొంతమంది తల్లిదండ్రులు లేదంటే ఏదో ఒక అవాంతరాలు వచ్చి ఆగిపోయి ఉన్నాయో కదా. వాళ్ళు ఆ ఇద్దరు వ్యక్తుల్ని కలవనీయకుండా చేస్తారు, కానీ ఆ వ్యక్తుల మధ్యలో ఉన్న మనసుని దూరం చేయలేరు కదా.
హాయ్ గైస్, ఈ కథ మీకు ఎలా నచ్చింది? ఒకవేళ మంచిగా నచ్చితే ఈ స్టోరీ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేసి షేర్ చేస్తే యూట్యూబ్ మరికొంతమందికి నా స్టోరీని ప్రమోట్ చేస్తుంది. మరొక మాట, శివుడు శివుడో అనే పాటని Shashank music me and you స్టూడియోలో హిందీలో మరియు తెలుగులో ఉంది, వినగలరు. నెక్స్ట్ ఏం కథ చెప్తాను అనే దానికోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా. Thank you guys, నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ. ఉంటాను, మరలా తిరిగి మరొక కథలో కలుద్దాం. బాయ్.